ఈ కాలంలో మనిషికి కావాల్సింది ఏంటి? డబ్బు. ఎంత డబ్బుంటే అంత ఆస్తులు పోగేస్తారు. ఇక దోపిడీ చేసే బ్యాచ్కి ఎంత ఉన్నా కూడా సరిపోదు. జనం సొమ్మును పోగేసుకుని పెద్ద లీడర్లలా బిల్డప్ ఇస్తూ ఉంటారు. అయితే సూరత్లోని ఓ కోటీశ్వరుల కుటుంబం మాత్రం సంపాదన అంటే చిరాకు పుట్టి కోట్లు వదిలేసుకుంది. కార్లు, బంగళాలు, విదేశాల్లో తిరిగేంత సంపద ఉన్నా, ఇంకా కోట్లు పోగేసేంత శక్తి ఉన్నా కూడా ఇది ఒక జీవితమేనా, ఉరుకుల పరుగుల జీవితం ఎందుకని వేల కోట్ల ఆస్తిని అలా సింపుల్గా తీసి పక్కన పడేశారు. ఇప్పుడు ఏకంగా సన్యాసం తీసుకుని ఆధ్యాత్మిక మార్గంలోకి వెళుతున్నారు. సూరత్లో ఉండే ప్రముఖ డైమండ్ వ్యాపారి దీపేష్ షా కోటాను కోట్లు సంపాదించాడు. ఇతని తండ్రి ప్రవీణ్ షా చక్కెర బెల్లం వ్యాపారం చేసి కొడుకుకు ఆ బిజినెస్ అప్పగించాడు. కానీ సూరత్లో డైమండ్ బిజినెస్ తో కోట్లు వస్తాయి, ఈ చక్కెర బెల్లం వ్యాపారంతో రిస్క్ ఎక్కువ, లాభం తక్కువ అనుకున్నారు ఆయన. దీంతో తండ్రి వ్యాపారాన్ని తండ్రే చూసుకోమన్నారు. తాను మాత్రం తండ్రి దగ్గర ఐదు కోట్ల రూపాయలు తీసుకొని డైమండ్ వ్యాపారం మొదలుపెట్టాడు దీపేష్ షా. పాతికేళ్ల నుంచి కష్టపడితే సరిగ్గా పదేళ్ల తర్వాత ఒక్కసారిగా కోటాను కోట్ల రూపాయల లాభం వచ్చి పడింది. డైమండ్ వ్యాపారం పదింతలైంది. పదుల కోట్ల నుంచి లాభాలను వందల కోట్లకు తీసుకెళ్లారు. తాను రోజు పని చేయకపోయినా సరే కనీసం రోజుకు రెండు కోట్ల రూపాయల లాభం వచ్చేది. పని వారికి పదింతల జీతాలు ఇచ్చి వారి లైఫ్లను సెటిల్ చేశారు. ఇక తనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఓ కూతురు. వారిని కూడా వ్యాపారం వైపు మళ్లించాలనుకున్నారు. అయితే రెండవ కొడుకు మాత్రం తాను పెద్దయ్యాక సన్యాసం తీసుకుంటాను, నాకు ఈ వ్యాపారం వద్దు, ఏది వద్దు నాన్న అన్నాడు. అంతే, తన పన్నెండేళ్ల కొడుకును జైన సన్యాసులతో కలిసి వేడుక చేసి సన్యాసిని చేసేశారు. తాను కూడా ఎంతో సంపాదించాను, ఇక జీవితంలో ఈ సంపాదన వద్దనుకుని కొడుకుని రెండు వేల పద్దెనిమిదిలోనే జైన సన్యాసిగా మార్చేశారు. ఇప్పుడు అతను భవ్యాష అనే పేరు మార్చుకుని భాగ్యరత్న విజయ్జీగా మారిపోయారాయన. ఇరవై ఒకేళ్ల భవ్యాష ఇప్పుడు యవ్వనంలోకి వచ్చినా కూడా గొప్ప సన్యాసిగా రోజు దేవుడి సేవలో తరిస్తూ ఉన్నాడు. అయితే దీపేష్ షా తన కూతురు రేఖశ్రీని మాత్రం వ్యాపారంలోకి తీసుకెళ్లాలి, పెళ్లి చేసి మంచి కుటుంబంలోకి కోడలుగా పంపాలనుకున్నారు. కానీ ఆమెకు కాస్త తెలివి రాగానే తన అన్న వెంట వెళ్లిపోయి సన్యాసం తీసుకుంది. ఆ పరిణామాన్ని మొదట దీపేష్ షా అస్సలు ఊహించలేదు. ఎందుకంటే మోడర్న్ గా ఉండే తన కూతురు డైమండ్ వ్యాపారంలో రాణిస్తుందనుకున్నారు ఆయన. కానీ పంతొమ్మిదేళ్ల రేఖశ్రీ కూడా సన్యాసం స్వీకరించింది. డబ్బు, దానివల్ల వచ్చే ఈర్ష్య, ఆశ, కోపాలు, తాపాలు నాకొద్దు, సన్యాసం తీసుకుంటానని కూతురు చెప్పడంతో సరేనన్నారు. పైగా జైన మతంలో తమ పిల్లలు అష్టైశ్వర్యాలు వదిలేసి సన్యాసం తీసుకుంటే గొప్పగా ఫీల్ అవుతారు. చుట్టూ ఉన్న జైన కమ్యూనిటీ కూడా అపారమైన గౌరవాన్ని ఇస్తోంది. మన మతం కోసం, మనం నమ్మే దేవుడి కోసం జీవితాలను దేవుడికి అంకితం చేశారనే ఆలోచన వారిలో ఉంటుంది. అందుకే అలాంటి తల్లిదండ్రులు కనిపించగానే నమస్కరిస్తారు. అందుకు చిన్న పెద్ద అనే తేడా ఉండదు. ఆ క్రమంలోనే మొదట తనకు ఇష్టమైన కూతురు నోటి వెంట సన్యాసం అనే మాట వినగానే భయపడిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. చివరకు సరేనని కూతురిని కూడా గ్రాండ్గా సన్యాసం స్వీకరించేలా ఏర్పాట్లు చేసి నమస్కరించి పంపించేశారు. ఇక తమ జీవితంలో మిగిలింది దీపేష్ షా పెద్ద కొడుకు. తనకు వ్యాపారం చేయడం ఇష్టం. చిన్నప్పటి నుంచి నాన్న ప్యాషన్ను గమనించి అందిపుచ్చుకున్నాడు. ఇక పాతికేళ్లు రాగానే వేలాది కోట్ల రూపాయల వ్యాపారాన్ని చూసుకుంటున్న పెద్ద కొడుకు పెళ్లి చేశారు దీపేష్. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటున్నారు. కోడలు కూడా తెలివైనమ్మాయి.
ఆమె కూడా వ్యాపారం చూసుకుంటున్నారు. రెండవ కొడుకు కూతురు ఇద్దరు ఆధ్యాత్మిక మార్గంలో కోట్లాది రూపాయల ఆస్తిని వ్యాపారాన్ని వదిలేసి ముక్తి మార్గంలో ఉన్నారు. ఇక దీపేష్ కు కూడా చివరకు డబ్బు మీద విరక్తి వచ్చేసింది. తన రెండవ కొడుకు కూతురు హాయిగా దేవుడి మార్గంలో పయనిస్తున్నారు. ఉన్న సంపాదనలోనే పేదలకు దేవుడికి దానం చేస్తూ హాయిగా దేశం మొత్తం తిరుగుతున్నారు. వారిని చూసిన దీపేష్ అతని భార్య పికాషా సైతం అనుకున్నదే తడవుగా వెంటనే జైన మత గురువులే కాదు, తన చిన్న కొడుకైన భాగ్యరత్న విజయ్జీ సమక్షంలో సంపాదన ఐచ్ఛిక సుఖాలను వదిలేసి వారు కూడా సన్యాసం తీసుకున్నారు. అంతకంటే ముందే ఇద్దరు పాదయాత్రలు చేస్తూ వందల కిలోమీటర్లు నడుస్తూ సన్యాసులతో కలిసి హాయిగా జీవిస్తున్నారు. ఎక్కడ ఆగితే అక్కడే నివాసం. తమ బిడ్డలతో కలిసి దేశ పర్యటన చేస్తూ జైన మతంలో దేవుడు చెప్పిన మార్గంలోనే నడుస్తున్నారు. మొత్తం ఆస్తులను కొడుకుకు అప్పగించారు. పదుల సంఖ్యలో ఉన్న కార్లు సహా అన్ని వదిలేసి భక్తి మార్గంలో కొత్త జీవన శైలికి అలవాటు పడ్డారు. మాకు నిజమైన ఆనందం ఏంటో తెలుసుకునేందుకు అన్వేషిస్తున్నాం. మా కళ్ళకెదురుగా హాయిగా ఉన్న తమ బిడ్డలు కనిపించారు. అందుకే తాము వారి బాటలోనే వెళుతున్నాం. ఎక్కడైనా తల్లిదండ్రుల బాటలో పిల్లలు వెళతారు, కానీ మా పిల్లల బాటలో మేము వెళుతున్నాము. చిన్నవారైనా కూడా ఆధ్యాత్మిక సేవలో వారు ఎంతో మిన్న అంటూ పొంగిపోయారు దీపేష్ పికాషా దంపతులు. ఇలా కోట్ల సంపాదన, వేల కోట్ల ఆస్తులను వదిలేసి ఎవరు మాత్రం ఇలా దేవుడి మార్గంలో ఆనందం కోసం వెళ్ళిపోతారు? తోడబుట్టిన వారు లక్ష రూపాయల కోసం కొట్టుకొని చూస్తున్నారు. కానీ దీపేష్ పిల్లలు మాత్రం మొత్తం అన్నకే ఆస్తిని వదిలేసి తాము బ్రతికేందుకు జైన మతానికి సాయం చేసేందుకు కొంత తీసుకొని వాటికే ఖర్చు పెడుతున్నారు. ఇది కదా నిజమైన జీవితం అంటే. ఉన్నది ఒకటే జీవితం, హాయిగా బ్రతకాలి. సంతోషం లేని జీవితం దండగా అనేది జైన మత ప్రధాన సూక్తి. మరి ఈ ఫ్యామిలీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.